शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
జననేశ్వరి వచ్చా సభకు సంభ్రమతోనే జననేశ్వరి వచ్చా సభకు జననేశ్వరి వచ్చా జనకులాచర్య జననేశ్వరి వచ్చా సభకు కాసాయ మేళమతో వేలే కిరీటములతో జననేశ్వరి వచ్చా సభకు కాటిక కన్నులతో మెరిగా కుంకుమ రేఖ జననేశ్వరి వచ్చా సభకు కరమోన దండకమో పాదోకాలముతో జననేశ్వరి వచ్చా సభకు ఆట కమ్మరే దిప్పి దిక్కులకు మెరిగంగా జననేశ్వరి వచ్చా సభకు అండ పిండాండమన బ్రహ్మాండ గోళమన జననేశ్వరి వచ్చా సభకు పండు వెన్నెల రీతి గిరిజనలో మేచంగా జననేశ్వరి వచ్చా సభకు సంభ్రమతోనే జననేశ్వరి వచ్చా సభకు జననేశ్వరి కంది మల్లయ్య పల్లె పురమూల వెలసిన జననేశ్వరి వచ్చా సభకు సంభ్రమతోనే జననేశ్వరి వచ్చా సభకు.
అమ్మాయి సభకు వచ్చిన వారు ఎవరు తల్లి మీరు?
అమ్మా అమ్మాయి సభకు వచ్చినారు మీరు ఎవరు తల్లి?
నాయనా నేను సిరి సిరి ఈరాటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల గుమ్మ కుమారుడైన గోవిందాచారి పుత్రికను. నా పేరు జగదీశ్వరం అందరు నాయన.
ఈ సభకు వచ్చిన కారణం ఏమిటి తల్లి?
ఓరి బాలగా, మా ఈర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఎన్నడో చూపించు నాయన.
అదిగో అచ్చట ఉన్నాడు చూడుము తల్లి.
మహాత్మా జేది నాయన, పదివేల వందనం గురుదేవా. నన్ను ఈ సభకు పిలిపించిన కారణమేమో తెలుపు తండ్రి ఓ వీర నారాయణ.
అమ్మా ఈశ్వరమ్మ తల్లి, ముడుమాల గ్రామం నుండి దూదేకుల సద్ది సిద్ధుడనేవాడు పాయక పన్నెండేళ్లు నా పాద సేవ చేయబోతున్నాడు. ఆ యొక్క పరశివ రాశము కొరకు నీవు పోయి ఆ దూదేకుల సిద్ధుని భక్తి విశ్వాసము కనుక్కొని త్వరగా తిరిగి రమ్ము తల్లి.
మహాత్మా జేది నాయన, నీ పాద పూజ చేయండి నన్ను ఎక్కడ కలజాను తండ్రి.
సరే అట్లనే కానిమ్ము తల్లి.
నేనాసే బ్రహ్మమ పూజలు చేయవోసే, బ్రహ్మమ పూజలు చేయవోసే, పూజకు నేను సే పుణ్యము వెన్నెల, పూజకు నేను సే పుణ్యము వెన్నెల, కాయము సేద్యనే కలిపే ఓసుగా, పూజకు నేను సే బ్రహ్మమ పూజలు చేయవోసే, బ్రహ్మమ పూజలు చేయవోసే. మనసులను తమ మాయా రూపము, మనసులను తమ రూపము అగ్ని రోదన బోధే గంధము సీతను శీల జగదీసుగరమ్మని గనుడు వీర బ్రహ్మము నాగొన పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే. ఏడు మేట్ల మేచన వేసుగా ఏడు మేట్ల మేచన వేసుక వెలుగో దాటి పువ్వుల కోసుక అఖండ తేజము వెలిగే గురువుకి పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే. ఆత్మ పూజలు చేసేటందుకు ఆత్మ పూజలు చేసేటందుకు గనుడు వీర బ్రహ్మము నాకొను పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే. మొదలనే కాలు కొమ్మలు చేసుగా మొదలనే కాళ్ళు కొమ్మలు చేసుగా మొక్కోసవులు మోగాగనులు అఖండ తేజము వెలిగే గురువుకి పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే. నమ్మితే నాగాభరణము చేసుగా నమ్మితే నాగాభరణము చేసుక మ్యాలిక నారా పాత్రలు చేసుక అఖండ నాగా మల్లెల పువ్వులు కోసుక పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే. పలుకో గంట ప్రాణము జంట పలుకో గంట ప్రాణము జంట అఖండ పొదులు వీర బ్రహ్మము పూజకు నేను సే బ్రహ్మము పూజలు జయవోసే బ్రహ్మము పూజలు జయవోసే.
నువ్వు లేవా? ఓహో సిద్ధుడు. ఏయ్ అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
ఈ మైక్ కూడా
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ జైనాల మాలవాడిపోయినాడు నాయన.
దగ్గర మైక్ హలో
ఉన్నాను చూడుము తల్లి.
మహాత్మా జేది నాయన నీ మనసు
అమ్మా ఈశ్వరమ్మ తల్లి, నీవు ఈ మూడు లోకాలకు ఆదిశక్తివి తల్లి.
మహాత్మా జేది నాయన నీ దయవల్ల అలానే ఉన్నాను గురుదేవా.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, నువ్వే నువ్వే దిక్కు తల్లి.
నీవే నాకు దిక్కు.
ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే భూలోకమాత,
ఇందువాసి శ్రీ బ్రహ్మంగారి నాటకం వేసిన వెంకటేష్ యాదవ్ గారి శిష్యులు గురువుగారికి సన్మానం చేస్తున్న దృశ్యం.
చూడవమ్మ నిన్ను నమ్మితే.
బాలకాసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, ఈశ్వరమ్మ నీవుగాక మోక్షమివ్వ ఎవరి వశము. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
ఈశ్వరమ్మ నీవుగాక మోక్షమివ్వ ఎవరి వశము. సాక్షి పెట్టి నిన్ను నేను ఈక్షతో సాధించునమ్మ ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
ఆ చూపులోనే రూపమాయే చూపు రూపో ఏకమాయే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
ఆ చూపులోనే రూపమాయే చూపు రూపో ఏకమాయే. పాపాల నడం వెలిగే పరం జ్యోతి ఈశ్వరమ్మ, ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
మూడమూర్తులకు నీవు మూలమైన దేవతవు. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
మూడు మూర్తులకు నీవు మూలమైన దేవతావు. కావనంబున ఈశ్వరమ్మను నగా సేవించునమ్మ ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
భక్త కోటి జనులకెల్లా ముక్తినిచ్చే ఈశ్వరమ్మ. అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ
భక్త కోటి జనుల కల్లా ముక్తినిచ్చే ఈశ్వరమ్మ, భక్తి రూపము దాచి నీవు భక్తులను రక్షించు తల్లి ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలకాసిద్ధ
కంది మల్లయ్యపురములో నా మందిరమున వెలిగేటి. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలకాసిద్ధ
ఇంద్రుడైన పోతులూరి వీర గోవిందయ్య పుత్రిక, వీర గోవిందయ్య పుత్రిక ఈశ్వరమ్మవు నీవే కాదా ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి, ఆ యొక్క పరిశక రాశమిచ్చి నన్ను ధన్యం చేయము తల్లి.
బాలకాసిద్ధ, అదొక్క భాష రాశం నీకు ఎన్ని దినాలున్నా నవ్వించను నాయన. అట్లయినా నీకు ఇంకొక మనవి తెలుస్తుంది నాయన.
అదేంటో తెలుపు తల్లి, వినదను.
అడిగిన పొడ చాపగడగాన ఆత్మానుభావ, అడిగిన పొడ చాపగడగాన. బాలకాసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
అడిగిన పొడ చెప్పడానికి మనసులాన భ్రాంతి చెందెను. బాలకాసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
అడిగిన పొడు చెప్పడానికి మనసులాన భ్రాంతి చెందెను. ఒరిగే నిర్మలమైన మాయ కడుపుతోయ ఆత్మానుభావ. అడిగిన పొడ చెప్పగడగాన ఆత్మానుభావ పరశివ ఓగమో అడిగిన పొడ చెప్పగడగాన.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకాసిద్ధ, ఇకనైనా నా మాట విని నీ ముడుమాల గ్రామం తిరిపోనాయనా.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, నీవే ఎట్లంటే నాకు దిక్కెవరు తల్లి? అమ్మ ఈశ్వరమ్మ తల్లి, ఈ మూడు లోకాలు కన్న తల్లివి, నీవే ఎట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
బాలకాసిద్ధ, జేదినైన దయవల ఈ మూడు లోకాల కన్న తల్లినే గాని అట్లానే నీకు ఇంకొక మనవి తెలుసు నాయన.
అదేంటో తెలుపు తల్లి, వినదను.
కన్నయ్య తల్లిని నేనే సిద్ధయ్యా, నేను కన్నవాళ్ళు జగమందున లేరే సిద్ధయ్యా, నన్ను కన్నవాళ్ళు జగమందున లేరే సిద్ధయ్యా. బాలకాసిద్ధ,
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పాడలేని వారి
సిద్ధయ్యా నేను పాడలేనే సంబమ నిలిపిన సిద్ధయ్యా, నేను పాడలేనే సంబమ నిలిపిన సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పాడలేనే సంబమ నిలిపిన సిద్ధయ్యా, నేను తాడులేనే ఓయల గట్టెను సిద్ధయ్యా, నేను తాడులేనే ఓయల గట్టెను సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
తాడులేనే ఓయల గట్టెన సిద్ధయ్యా, నేను నోరులేనే బాలలలో పెన సిద్ధయ్యా, నేను నోరులేనే బాలలలో పెన సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
నోరలేనే బాలలలో పెన సిద్ధయ్యా, నేను నెలకలేనే జోలల వాడను సిద్ధయ్యా, నేను నెలకలేనే జోలల వాడను సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
నెలకలేనే జోలల వాడను సిద్ధయ్యా, నేను అన్న కోసము సానము చేసెను సిద్ధయ్యా, నేను అన్న కోసము సానము చేసెను సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
అన్న కోసము సానము చేసిన సిద్ధయ్యా, నేను అడిగిన వారికి వరతము జరిపెను సిద్ధయ్యా, నేను అడిగిన వారికి వరతము జరిపెను సిద్ధయ్యా. బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
అడిగిన వారికి వరతము జరిపిన సిద్ధయ్యా, నేను ముగ్గురికి తల్లినైతే సిద్ధయ్యా, నేను ముగ్గురికి తల్లినైతే సిద్ధయ్యా.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
బాలకసిద్ధ
తల్లినైతే సిద్ధయ్యా, నేను ముగ్గురికి తాళిన గడితే సిద్ధయ్యా, నేను ముగ్గురికి తాళిన గడితే సిద్ధయ్యా.
బాలకసిద్ధ
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
ముగ్గురికి తాళిన గడితే సిద్ధయ్యా, నేను మొన్న మొదలిపిన ఆది శక్తిని సిద్ధయ్యా, నేను మొన్న మొదలిపిన ఆది శక్తిని సిద్ధయ్య. బాలగా సిద్ధ.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
మొన్న మొదలిపిన ఆది శక్తిని సిద్ధయ్య నేను వాయులేనే కొడివెల దేశుగా సిద్ధయ్య నేను వాయులేనే కొడివెల దేశుగా సిద్ధయ్య. బాలగా సిద్ధ.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
వాయులేనే కొడివెల దేశక సిద్ధయ్య నేను వరసలేనే మనమల గోసెను సిద్ధయ్య నేను వరసలేనే మనమల గోసెను సిద్ధయ్య. బాలగా సిద్ధ.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
వరసలేనే మొన్న మొల కోసన సిద్ధయ్య నేను తాడులేనే మోపుల గట్టెను సిద్ధయ్య నేను తాడులేనే మోపుల గట్టెను సిద్ధయ్య. బాలగా సిద్ధ.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
పోతులూరి వీర బ్రహ్మమ సిద్ధయ్య నా పేరు జగదీశ్వరమ్మ సిద్ధయ్య నా నా పేరు జగదీశ్వరమ్మ సిద్ధయ్య. కన్నయ్య తల్లిని నేనే సిద్ధయ్య నన్ను కన్నవాళ్ళు జగమందున లేరే సిద్ధయ్య నన్ను కన్నవాళ్ళు జగమందున లేరే సిద్ధయ్య. బాలగా సిద్ధ.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
ఇక నాయన నా మాట విని నీ ముడుమాల గ్రామం తిరిపోనాయనా.
అమ్మ ఈశ్వరమ్మ తల్లి, పదివేల వందనములు తల్లి. వందనమమ్మ. జగదీశ్వరమ్మ వందనమమ్మ. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలగా సిద్ధ.
వందనమిదిగమ్మ ఆనందాజీశ్వరమ్మ. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలగా సిద్ధ.
వందనమిదిగమ్మ ఆనందాజీశ్వరమ్మ వందనమమ్మ. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలగా సిద్ధ.
బెందాదాయ తలలో చెందే వందన తల్లే. అమ్మ ఈశ్వరమ్మ తల్లి.
బాలగా సిద్ధ.
యాతరలో చెల్లి మొన్న నా తల్లి చీడా పింగళ నడమ నేనున్న నా తల్లి వందనమమ్మ. అమ్మ శ్రమ తల్లి.
బాలకాసుదా
కొంచె పోవాదాని ఎంత కోమతిలోన. అమ్మ శ్రమ తల్లి.
బాలకాసుదా
అతడ చేయక నీవు దండ స్వరూపోనే. అమ్మ శ్రమ తల్లి.
బాలకాసుదా
అతడ చేయక నీవు దండ స్వరూపోనే కొరత పావక నీవు వరమాని మా తల్లి వందనమమ్మ. అమ్మ శ్రమ తల్లి.
బాలకాసుదా
అతడ చేయక నీవు తండ స్వరూపోనే కొంచె పోవాదాని ఎంత కోమతిలోన. అమ్మాయి శ్రమ తల్లి.
బాలకాసుదా
కొంచె పోవాదాని ఎంత కోమతిలోన కార్యమి ఇచ్చియో దారి చూపు మా తల్లి వందనమమ్మ. జగదీశ్వరమ్మ వందనమమ్మ. అమ్మాయి శ్రమ తల్లి, ఈ మూడు లోకాల ఆదిశక్తివి నీవేట్లంటే నాకు దిక్కెవరు తల్లి?
బాలకాసిద్ధ, జేజినా దేవ జేజినా దేవల మూడు లోకాలకు ఆదిశక్తినే గాని అట్లానే అట్లానే నీకు ఇంకొక మనకు తెలుసు నాయన.
అదేంటో తెలుపు తల్లి, వినేదను.
నాకుదైనా వరుడలేడమ్మా అమ్మమ్మ లాలా, నాకుదైనా వరుడలేడమ్మా. బాలకాసుదా
అమ్మాయి శ్రమ తల్లి,
నాకుదైనా వరుడు దొరకక ఎల్ల లోకమ ఎదిగే దోసన. బాలకాసుదా
అమ్మాయి శ్రమ తల్లి,
నాకుదైనా వరుడు దొరకక ఎల్ల లోకము ఎదిగే దోసన, ఎల్ల లోకము ఎదిగి దోసన ఒక్కడే నారాయడు. నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పుట్టినప్పుడు పురుడు వెరగను, పెరిగినప్పుడు పెళ్లి వెరగను.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పుట్టినప్పుడు పురుడు వెరగను, పెరిగినప్పుడు పెళ్లి వెరగను. అంతకాలం వచ్చినప్పుడు వాళ్ళు మొగనికి ప్రమాణాలు నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
ముగ్గురేకే తల్లినైతే ముగ్గురేకే తాళ గడితే,
బాలగసిద
ముగ్గురేకే తల్లినైతే ముగ్గురేకే తాళి కడితే, ముగ్గురు నా మైమ తెరగా మునిగిపోయా కాలమొచ్చ నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పాయమొచ్చిన చిన్నదాన్ని పంచజేరే వారు లేరు.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
పాయమొచ్చిన చిన్నదాన్ని పంచజేరే వారు లేరు. పంచజేరే వారు దొరికితే పరమ భక్తుని చేసి పంపుడు నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
వయసు వచ్చిన చిన్నదాన్ని వద్ద చేరే వారు లేరు.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
వయసు వచ్చిన చిన్నదాన్ని వద్ద చేరే వారు లేరు. వద్ద చేరే వారు దొరికితే బుద్ధిమంతుని చేసి పంపుదు నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
ఏడు వచ్చిన చిన్నదాన్ని జోడు గూడే వారు లేడు.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
ఏడు వచ్చిన చిన్నదాన్ని జోడు గూడే వాడు లేడు. జోడు గూడే వాడు దొరికితే మేడ మెద్దలు వంచుకొందో నాకుదైనా వరుడు లేడమ్మా.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
కంది మల్లయ్య పురములో నా మంత్రంలో నా వెలిగేటి.
బాలగసిద
అమ్మ ఈశ్వరమ్మ తల్లి,
కంది మల్లయ్య పురములో నా మంత్రంలో నా వెలిగేటి. ఈ గోవిందయ్య పుత్రిక ఈశ్వరమ్మని నేను గాదా నాకుదైనా వరుడు లేడమ్మా. అమ్మమ్మ లాలా నాకుదైన వరుడు లేడమ్మా.
బాలకాసిద్ధ, ఇదొక్క భాష రాశం నీకు ఎన్ని దినాలున్నా లభించదు నాయనా. నువ్వు బుద్ధిమంతుడా నాయనా. నీ సమాచారం చేసినానని చెప్పి నీకు మందరించాను నాయనా.
ధన్యవస్తిని మాత, ధన్యవస్తిని.
బాలకాసిద్ధ, నాకు పూజా సమయం అయింది, నేను పోయి వచ్చాను.
సరే, సల్లగా పోయిరమ్ము తల్లి.
మహాత్మా జేది నాయన.
అమ్మా ఈశ్వరమ్మ తల్లి,
పదివేల వందనం గురుదేవా. దండము దండము సద్గురేకర దైవరేవిగా నిండి ఉన్నట్ట శ్రీ హరే. అన్న పిండాండ బ్రహ్మాండ గోళమున నిండి ఉన్నట్ట శ్రీ మహాత్మా మహాత్మా జేది నాయన. పదివేల వందనం గురుదేవా. అదొక్క దూదేకుల సిద్ధినికి అదొక్క పరశరాసం సందేహం లేకుండా ఎత్తు గురుదేవా.
అమ్మా ఈశ్వరమ్మ తల్లి, నీ మాటకు ఎదురాడుతున్నావు తల్లి.
మహాత్మా జేది నాయన, నా మఠం ద్వారకు నేను పోయి వచ్చాను, నాకు సెలవించు పంపు గురుదేవా.
సరే అట్లే చల్లగా పోయి రమ్ము తల్లి.
మొయిలు పెట్ట తల్లి, ఎవరన్నా పెట్టారమ్మా.